అయితే అబ్బా ఒకసారి అయితే చూస్తున్నారు కదా, ఎన్ని దుంపలు అయితే ఊరింది ఈ చెట్టు అయితే. ఈ చెట్టు అనగా చాలా అంటే చాలా బాగుంది అనుకోండి. హాయ్ మామ, నేను మీ Sai, welcome to SAIWONDERVLOGS. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకా లాంగ్ వీడియోస్ చేసి అయితే చాలా రోజులు అయితే అయిపోతుంది. చాలా రోజుల తర్వాత ఈ లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. కొన్ని కారణాల వల్ల కాలేజ్కి వెళ్ళడం వల్ల అయితే సరిగ్గా వీడియోస్ చేయడానికైతే అవ్వటం లేదు లాంగ్ వీడియోస్ అనేవి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ ఆప్షన్ ఆల్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఇంక ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాం. ఇంక ఇప్పుడైతే మా మామిడి తోటలో అయితే ఉన్నాను. ఇక్కడ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మా మామిడి తోటలు ఇప్పుడైతే కొంచెం పోస్తున్నాయి, ఇప్పుడైతే చూస్తున్నారు కదా. ఇంకా అసలు ఆ వీడియో ఏంటంటే ఇప్పుడు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా అసలు ఈ రోజు వీడియో ఏంటంటే కర్ర పెండల దుంపలు మనం తోనకైతే వచ్చాం మా తోటలోకి. నేనైతే కొన్ని పెండలం దుంపలు అయితే వేసాను, అవి అయితే తవ్వి మీకు ఎలా ఉంటాయో అయితే చూపించబోతున్నాను. వీడియో పూర్తి వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక అప్పుడైతే చూస్తున్నాం కదా మనం కర్ర పెండల దుంప చెట్టు అయితే ఇదండి. ఒకసారి మీరు అయితే చూస్తున్నారు కదా, ఇవి ఈ చెట్టు మీకు తెలిస్తే కమెంట్ అయితే చేయండి. ఈ కర్ర పెండల వీటిని కర్ర పెండ దుంపలు అనేసి అయితే అంటారు. చాలా మందికి అయితే తెలిసే ఉంటాయి. ఇది దుంపల్లో ఒక జాతి అండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే కొన్ని మొక్కలు అనేవి అయితే వేసుకున్నాను, కర్రపెండ దుంపలు అనేవి ఇక్కడైతే చూస్తున్నారు కదా. నేనైతే కొన్ని నాకైతే చాలా ఇలాగా ఫార్మింగ్ అయితే చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం, ఒక ఆర్గానిక్గా పండించాలని. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే నేను ఇవి వేసి అయితే 6 మంత్స్ అయితే అవుతుంది. నేను నార్మల్గా మేము తినడానికి అయితే వేసుకున్నాం. ఇవైతే నేనేనండి ఇవైతే వేసాను. ఇంక ఇప్పుడైతే వీటిని అయితే తవ్వు అయితే చూపిస్తాను. ఇవైతే టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే చాలా మొక్కలు అనేవి అయితే వర్షానికి మొన్న పడిన వర్షాలకి చాలా మొక్కలు అనేవి అయితే కిందనైతే పడిపోయినాయి. మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మొక్క అయితే మొత్తం అయితే ఇవైతే అడవిలో ఉండే అడవి పందులు అయితే వచ్చేసి మొత్తం దుంపలు అనేవి అయితే కొరికి తినేసినాయి. నేనైతే కాలేజ్కి వెళ్ళిపోవడం వల్ల అయితే సరిగ్గా అయితే చూడలేదు ఇక్కడ. అందుకేనండి ఈ రోజు మొత్తం ఈ దుంపలు అనేవి మొత్తం అయితే తవ్వేనాకైతే వస్తాం. చూస్తున్నారు కదా ఎలా అయితే తినేసిందో. దీని చుట్టూరు దుంపలు అయితే ఉంటాయి. ఇవన్నీ అడవి పంది అయితే నైట్ వచ్చేసి అయితే మొత్తం అయితే కొరికేసి అయితే తినేసింది. అందుకే ఇంకా ఈ దుంపలు అనేవి అయితే ఈ రోజు అయితే తవ్వేద్దామని ఫిక్స్ అయిపోయి ఇక్కడికైతే వచ్చాను. ఇంక ఇవైతే తవ్వేసి మీకు అయితే చూపిస్తాను ఎలా తీసుకోవాలి, ఎలా కాల్చుకోవాలి అనేవి. ఇవైతే టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీలో చాలా మంది అయితే తిని ఉంటారు ఈ దుంపలు అనేవి, కర్రపెండల దుంపలు అనేవి. చూస్తున్నారు కదా, మా సైడ్ వీటిని కర్రపెండ దుంపలు అనేసి అయితే అంటారు. మీ సైడ్ వీటిని ఏమంటారు కమెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇవైతే మనకి దుంపలు అనేవి అయితే ఊరేసినాయి. ఇవైతే కొంచెం ఇప్పుడైతే లాక్కోవచ్చు. మనకి దుంపలు అయితే లోపల ఉంటాయి, నేను లాగేసి చూపిస్తా. ఇక్కడైతే చూస్తున్నారు కదా, దుంపలు అనేవి అయితే బాగా ఊరలేదు. ఒక దుంప అయితే దీనికైతే ఒక దుంప అయితే ఊరింది. చూస్తున్నారు కదా, ఇదే కర్ర పెండల దుంప అనేసి అయితే అంటారు. ఎంత పెద్ద ఉందో చూసారు కదా. ఇవైతే కొంచెం నీడ ఉండడం వల్ల ఎక్కువ దుంపలు అయితే ఊరలేదు. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, ఒక దుంప అయితేనే ఊరింది చెట్టుకి. ఒక పెద్ద దుంప, ఒక చిన్న దుంప. ఇవైతే మీకు ఇప్పుడైతే చూపిస్తాను, ఇటువైతే చూపిస్తాను.
ఇదిగోండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎంత దుంప అయితే ఉందో. ఇవి కూడా కొన్ని ఇదిగోండి, ఇది ఒక చిన్న దుంప. ఇదిగోండి, ఇవి మిగతా చుట్టుపక్కల దుంపలు ఉన్నాయి కానీ ఇంకా ఇవైతే పనికిరావు, చిన్నవి ఇప్పుడిప్పుడే ఊరుతున్నాయి. మొత్తం అయితే తవ్వేద్దామని ఫిక్స్ అయిపోయింది, ఎందుకంటే పందులు అయితే మొత్తం అయితే తినేస్తున్నాయి. ఇదిగోండి, ఇంత పెద్ద చెట్టు అయితే ఉంటుంది ఆ దుంపలకి. ఇంక ఇదైతే పనికిరాదు. ఇవైతే మళ్ళీ మనం ఇక్కడైతే మీరు అయితే చూసుకుంటున్నారు కదా, వీటికైతే మొత్తం ఏర్లు అయితే అవసరం లేదు. ఇవి ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని భూమిలో పాతేసుకుంటే ఇంకా మనకి మొక్క అయితే బ్రతికేస్తుంది, దుంపలు అయితే ఊరేస్తాయి. ఇక ఈ మొత్తం దుంపలు అనేవి అయితే మొత్తం అయితే ఇప్పుడు అయితే పీకేసుకోవచ్చు. ఇవైతే ఒక పక్కన అయితే పట్టించుకో. ఇక ఇప్పుడైతే ఇంకో మొక్క అయితే లాగైతే చూద్దాం. దీన్ని అయితే ఎన్ని దుంపలు అయితే ఊరినాయో. అబ్బా, చాలా గట్టిగా అయితే ఉన్నాయి దుంపలు అయితే బయట రావట్లేదు. చూస్తున్నారు కదా, దీన్ని అయితే కొంచెం తక్కువ దుంపలు అయితే ఊరినాయి. ఒకసారి మీరు అయితే చూడండి, దీన్ని అయితే చాలా తక్కువ అయితే ఊరినాయి. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇంకో మొక్క అయితే లాగైతే చూద్దాం. ఇప్పుడు ఎన్ని దుంపలు అయితే ఉన్నాయో దీన్ని. ఇదైతే చాలా గట్టిగా అయితే ఉంది, మరి ఎంత పెద్ద దుంప ఉందో చూడాలి. ఇవైతే అబ్బా ఒకసారి అయితే చూస్తున్నారు కదా ఎన్ని దుంపలు అయితే ఊరింది ఈ చెట్టు అయితే. ఈ చెట్టు అనగా మీరు ఒకసారి అయితే చూడొచ్చు. ఇక్కడ ఒక్క 3 కేజీల దుంపలు అయితే ఊరుంటది ఈ చెట్టు అనగానే. ఒకసారి కొమ్మలు అయితే ఎలా చూడండి ఒకసారి ఎన్ని దుంపలు అయితే ఊరినాయో. ఇదైతే ఫస్ట్ టైము ఇన్ని దుంపలు అయితే చూడడం నేనైతే. ఇదైతే చాలా ఎక్కువ దుంపలు అయితే ఊరినాయి. ఒకసారి మీరైతే చూడొచ్చు ఎన్ని దుంపలు అయితే ఉన్నాయో. చూడడానికి అయితే ఎదిరిపోతుంది చూడండి. ఇలా ఇన్ని ఊరితే ఇంక మనం అసలు ఈ బయటని ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎన్ని దుంపలు అయితే ఉన్నాయో. ఇవైతే ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా మనకైతే ఎన్ని దుంపలు అయితే ఊరినాయో. మేమైతే ఒకసారి చూస్తున్నారు కదా, నేనైతే కొన్ని దుంపలే తీసాను. అంటే మనకి తినడానికి కొన్ని వీడియోస్ చేయడానికి, కొన్ని ఇంటికి పెట్టుకెళ్ళడానికి అయితే తీసాను. ఇంకా చాలా దుంపలు అయితే ఉన్నాయి. అన్ని రోజు తవ్వేయడమే కాకుండా కొన్ని రోజుల తర్వాత అవి అయితే తిందామని అనుకుంటున్నాం. అందుకే ఈ రోజు అయితే కొన్నే తవ్వాను. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, ఇవైతే మొత్తానికి ఒక 10 కేజీల దుంపలు అయితే ఉంటాయి. చాలా దుంపలు అనేవి అయితే ఉన్నాయి. ఇదైతే చూడండి, ఇక్కడ మీకు దుంపలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ ఒక 5 మొక్కల దుంపలు ఇవి ఇక్కడ కనిపించి, కానీ ఇది అంగానే ఇది అంగా సింగిల్ దాంగా ఇది అంగా ఒక మొక్కదే. చూస్తున్నారు కదా, ఇది ఒక మొక్క ఎన్ని దుంపలు అయితే ఊరిందో. 5 మొక్కలకి తగ్గ దుంపలు ఇది అంగా ఒక మొక్క అయితే ఊరింది. చూస్తున్నారు కదా, మనం దీన్ని అయితే మొత్తం ఎడగొడేసుకుందాం. మొత్తం ఇలా నరికేసి దుంపలు అయితే కిందకైతే తీసుకోవడమే. ఇవైతే మొత్తానికి ఒక 10 కేజీల దుంపలు అయితే ఉంటాయి. ఇవైతే మా సైడ్ దీని కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి కేజీ 30 రూపాయలు అయితే పడుతుంది. మా పల్లెటూరులోనే 30 రూపాయలు అమ్ముతుందంటే సిటీలో ఇంకా ఎక్కువ అయితే ఉంటాయి. మీరైతే ఇక్కడైతే చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇవైతే ఇప్పుడు ప్రతి సీజన్ అయితే దొరుకుతాయి. ఇవైతే ఊరనాకి 6 నెలలు అయితే పడతాయి.
మొత్తం అయితే తీసుకుంటున్నాను. వీటికి ఏర్లు అవసరం అయితే లేదు. చూస్తున్నారు కదా, ఒక అరరు మొక్క అయితే నరుక్కున్నాను. చూస్తున్నారు కదా, ఇవి అయితే చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి ఏమి చేయొద్దు, ఇంకెలా భూమిలో పాతేసుకుంటే మనకి మొక్క అయితే బ్రతికేస్తుంది. అయితే చూస్తున్నారు కదా, ఏం లేదు, జస్ట్ ఇలా సింపులే ఇలా భూమిలో పాతేసుకుని ఇలా పట్టేసుకుంటే మనకి ఒక 20 డేస్లో మళ్ళీ మనకి పక్కన మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇవైతే బ్రతికేస్తాయి వీటికి. ఇక ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మనం మంట అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే ఈ దుంపలు అయితే ఇందులో వేసుకుని అయితే కాల్చుకుని అయితే తిన్నప్పుడు చూస్తున్నారు కదా, మనం దుంపలు కొన్ని దుంపలు అయితే తీసుకున్నాను, కొన్ని అయితే ఇంటికి పట్టుకెళ్దామని పక్క అయితే తీసుకున్నాను. అవి అయితే ఇంటికి అయితే పట్టుకెళ్తాను. ఇవైతే కొన్ని అయితే కాల్చుకుని తినేసి మీకు టేస్ట్ ఎలా ఉందో మీకు అయితే చెప్తాను. ఇవైతే టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. నేను చాలా సార్లు అయితే తిన్నాను. ఇప్పుడైతే మీ కళ్ళ ముందు అయితే కాల్చి మీకు టేస్ట్ అయితే చూపిస్తాను, టేస్ట్ అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే కొన్ని దుంపలు అయితే వేసుకోవచ్చు ముందుగానే. ఈ దుంపలు అయితే చూసుకుంటున్నారు కదా, ఇందులో అయితే పడిస్తున్నాను. ఇప్పుడు బొగ్గుల పైన కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ ఇప్పుడైతే మంట వేయడానికి చాలా కష్టపడాలి. అందుకే ఇంకా ఇలాగా నిప్పుల మీద అయితే కాల్చుకుంటున్నాను. ఇవైతే బాగా అయితే ముందు అయితే కొన్ని అయితే వేసుకున్నాను. ఇవి కాల్చిన తర్వాత ఇవైతే తీసుకుని అయితే కాల్చుకోవచ్చు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మన దుంపలు అయితే ఒకసారి అయితే చూసుకుంటే బాగా అయితే కాలిపోతున్నాయి మంటల్లో. బాగా అయితే కాల్చేసుకుంటున్నాను. చూడండి, నిప్పుల మీద పెట్టి ఎలా అయితే కాలిపోతున్నాయో. ఇవైతే ఉడకేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి, కానీ కాల్చుకుని తింటే మాత్రం టేస్ట్ ఇంకా బాగుంటాయి. చూడండి, నిజంగా ఇలాగ తోటలో ఇలా ఇలా ఉండి మనం కాల్చుకుని తింటే ఆ టేస్ట్, ఆ ఫీలే వేరు. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగానే. నిజంగా సిటీలో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫీల్ ఉండదో లేదో తెలియదు, కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి చాలా ఫీల్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మన దుంపలు అయితే బాగా అయితే చాలా బాగా అయితే కాలిపోయినాయి. ఒకసారి ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, చాలా బ్లాక్ అయితే కాలిపోయినాయి అనుకోకండి, లోపల అయితే బాగుంటాయి, పైన తొక్కే కాలింది. చూడండి, దీని స్మెల్ అంటే అదిరిపోతుంది అనుకోండి, బాగా పొగ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఒకసారి అయితే చూస్తున్నారు కదా, స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉందో నేను మీకైతే తినైతే చెప్తాను. ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తాను. అబ్బా, చాలా వేడిగా అయితే కాలిపోతుంది. ఇప్పుడు దీని దుంపనైతే ఇరిపాను, చాలా వేడిగా అయితే ఉంది. ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉందో మీకు తినైతే చూపిస్తాను. చూడండి, చాలా బాగా అయితే ఉడికిపోయింది దుంప అనేది. ఇప్పుడు తిని దీని టేస్ట్ ఎలా ఉందో మీకు అయితే చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది అనుకోండి. ఇంకా చాలా బాగా అయితే దుంప కూడా చాలా బాగా అయితే కాలింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది దుంప అనేది. చాలా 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 టేస్టీగా అయితే ఉంది. నిజంగా ఈ దుంప మీరు ఎప్పుడైనా తినుంటే కమెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంది. ఉడకేసుకుని కూడా తింటే చాలా బాగుంటుంది. ఇలాగా మనం కాల్చుకుని తిన్నప్పుడు ఇందులో కొంచెం పంచదార వేసుకుని కూడా అయితే తింటారు చాలామంది. అప్పుడు కూడా టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం చాలా వేడిగా అయితే ఉంది.
కొంచెం తీతీగా, కొంచెం ఒగరు ఒగరుగా చాలా అంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా వేడిగా అయితే ఉంది. ఒకసారి అయితే చూస్తున్నారు కదా. ఇంకా చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. నిజంగా ఈ దుంపలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. నిజంగా మన చేతులతో పండించి అవే మనం ఇలాగా చేసుకుని తింటే మనకి ఆ ఫీలే వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ కూడా అదిరిపోయింది అనుకోండి. మీరు ఎప్పుడైనా తింటే ఆ ఫీలే వేరు. ఇక చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. నిజంగా మన చేతులతో ఎలా పండించుకునే అవే మనం తీసుకుని తింటే ఆ ఫీలే వేరు. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది ఈ దుంపలు అయితే. నేను నిజంగా ఇవైతే 6 మంత్స్ బ్యాక్ అయితే వేసాను. ఇప్పుడైతే వాటిని తీసి కాల్చుకుని అయితే తిన్నాను. నిజంగా మనం కొనుక్కోకుండా మన చేతులతో పండించుకుని ఇలా తింటే ఆ ఫీలే వేరు. నిజంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. ఇంకా చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ మన వీడియోస్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకోసం చాలా కష్టపడి ఇలాంటి వీడియోస్ అనేవి అయితే చేస్తున్నాను. ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మరెన్నో ఇలాంటి విలేజ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అయితే షేర్ చేయండి. ఇంకా మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.